నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో గురువారం గత స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలంలోని అన్ని ప్రాదేశిక నియోజకవర్గాల్లో ఎంపీటీసీలుగా, ఎంపీపీగా గెలిచిన సభ్యులు 5 సంవత్సరాల పదవి పూర్తి కావడంతో వారికి పదవి విరమణ వీడ్కోలు కార్యక్రమం ఎంపీడీఓ రవీంద్రరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అందరూ అవకాశం ఉంటే పదవి ఉన్నా లేకున్నా మీ మీ గ్రామాల అభివృద్ధిలో, మీ ప్రజల అభివృద్ధిలో నిరంతరం కృషి చేయాలని, పదవి ఉన్నా లేకున్నా ప్రజల్లో మమేకమై ఉండాలని, ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని అన్నారు. ఎంపీడీఓ రవీంద్రరావు, తహసీల్దార్ నాగభవాని, ఎంపీఓ గణేష్ గాంధీని కూడా ఎంపీటీసీలు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎంపీటీసీ సభ్యులు, పత్రికా మిత్రులు, పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు 5 సంవత్సరాలు బడ్జెట్ లేకపోయినా కూడా దిగ్విజయంగా విజయవంతం చేసుకుని వీడుకోలు సమావేశం ఏర్పాటు చేసుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచే జిల్లా పరిషత్తులు కానీ అదేవిధంగా మండల పరిషత్తులు వెనుకబడిపోవటం, కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండటం వల్ల నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి వాస్తవంగా నిజమే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడే ఈ మండల వ్యవస్థ రావటం, కింది స్థాయి నాయకులు కూడా ఒక రాజకీయ నాయకులు ఎదగటం అనేది మరి వారి సమయంలో 1987లో డైరెక్ట్గా జిల్లా పరిషత్, డైరెక్ట్ అదేవిధంగా మండల పరిషత్ ఎన్నికలు కూడా జరిగి పరిపాలన చేసినప్పుడు ఎంతో కొంత మండలానికి కానీ అదేవిధంగా జిల్లా పరిషత్ అభివృద్ధి ఇచ్చే కార్యక్రమాలు బడ్జెట్ ఉండే కేంద్రం నుంచి అదేవిధంగా రాష్ట్రం నుంచి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేక చాలా ఖర్చు పెట్టుకొని గెలిచి ప్రజలకు ఎలాంటి సహాయ సహకారాలు అందించలేని పరిస్థితిలో ఈనాడు వ్యవస్థ నడవటం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పుడే చాలామంది కూడా చెప్పారు, మనం కూడా ఒక ఆలోచన చేయాలి. రాజకీయ నాయకులు ఎవరికి కూడా రిటైర్మెంట్ ఉండదు, నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజల కోసం సేవ చేయాలి. అంటే మనకి మీకు ఇప్పుడు ఒక అదృష్టం ఇది. ఎందుకంటే ప్రజలతో ఎన్నిక అయినటువంటి వారందరూ కూడా ప్రజలు విడిచిపెట్టకుండా నిరంతరం ప్రజల్లో ఉంటేనే వారికి జీవితంలో ముందడుగు వేసే అవకాశాలు దొరుకుతాయి.
1987లో నేను కోఆపరేటివ్ డైరెక్టర్ ఎన్నిక కావటం, అప్పుడు కూడా డైరెక్ట్ ఎన్నిక మా విలేజ్ నుంచి.
భారత్ మాత గారు, శంకర్ గారు.
ఏం కాదు, ఏం కాదు.
ఒక శంకరన్న, ఎంపీటీసీలు అందరూ ఒక లైన్ నిలబెడితే తర్వాత ఎంపీటీసీలు అందరూ ఉండండి అమ్మా, ఎంపీటీసీలు అందరూ ఉండండి. ఒరిజినల్ ఎంపీటీసీలు. ఆనందంగా వీడుకోలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.